అన్నట్టు మొబైల్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం ఎప్పుడైనా మొబైల్ మాట్లాడుతున్నప్పుడు మీరు ఆలోచించండి, ఆ పర్సన్ తోటి ఇమాజినేషన్లో ఉంటాం, అతను చూస్తున్నట్టుగా, అతనితో మాట్లాడుతున్నట్టు. అంటే సగం మైండ్ అక్కడ ఉంటుంది. ఆ సడన్గా వచ్చే ప్రమాదం తప్పించుకోలేదు. కాబట్టి mobile driving very very dangerous. నీకు ఫోన్ వస్తే పక్కకు ఆపుకో, మాట్లాడు, మళ్ళీ వెళ్ళు, సేఫ్టీగా పక్కకు ఆపుకో. ఇండికేటర్స్ యూజ్ చేయండి, మిర్రర్స్ కరెక్ట్ పెట్టుకోండి, టైర్లలో వెహికల్లో టైర్లలో గాలి మంచిగా ఉండాలా, బ్రేక్స్ మంచిగా ఉండాలా, ప్రతి ఒక్కటి చూసుకోవాలి. మన వాహనానికి ఎంత విలువ ఉంది. ఇప్పుడు మూషిక వాహనుడు, నంది వాహనుడు అని వా అవన్నీ మనము ప్రతి దేవునికి ఒక వాహనం ఉంది. సో ఈ అందుకే వాహన పూజ అనేది కూడా చేస్తాం. మరి ఆ వాహనానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాహనాన్ని మంచి కండిషన్లో పెట్టుకోవాలి. కాబట్టి నెక్స్ట్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఎట్టి పరిస్థితులు చేయాలి. అది చాలా మైండ్ మత్తులో ఉన్నప్పుడు జడ్జ్మెంట్ చేయలేకపోతాం వచ్చే ప్రమాదాన్ని. మనం అనుకుంటాము కానీ తప్పించుకోవాలనుకున్నాం కొట్టేస్తాం. సో విలువైన జీవితం అండి. కొద్ది క్షణాల్లోనే మీరు ఎన్నో వీడియోస్ చూడండి, మీరు అర్థమవుతుంది అసలు ఎంత సింపుల్గా మన ప్రాణం ఉత్తగా పోతే వస్తుంది చెప్పు. దేశానికన్నా ఉపయోగపడాలా, ఫ్యామిలీకన్నా ఉపయోగపడాలా. వ్యర్థంగా రోడ్డు మీద అనవసరంగా చిన్న చిన్న మిస్టేక్స్, మైనర్ మిస్టేక్స్ వల్ల ప్రాణం పోతే అది తిరిగి రాలేము. ఇప్పుడు ఎవరు మన లలిత జ్యువెలర్స్ ఆయన తెలుసుగా. సో డబ్బులు ఎవరికి ఊరికే రావు, ప్రాణాలు పోతే మళ్ళీ రావు. మనకు డబ్బు అవసరమే, ప్రాణం అవసరమే. మీరు ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ఒక్క చలాన్ కట్టాల్సిన అవసరం ఉండదు, మీకు ప్రాణాలకు సేఫ్టీ ఉంటుంది. నా వెహికల్ మీద ఒక్క చలాన్ ఉండదు. ఎందుకు కట్టాలి? ఆల్రెడీ మనం ఎన్నో కడుతున్నాం, ప్రతి దాంట్లో జిఎస్టీ కడుతున్నాం.